ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడబోయే పాట అంజని తనయా శ్రీ ఆంజనేయ, నీ అభయంబు నీవేడు వీరాంజనేయ, ఓ ఆంజనేయ, అంజని తనయ శ్రీ ఆంజనేయ. నిన్ను తలచిన నాకింక భయమేలరా, నీ నామము పలికిన జయమగునురా. నేను తలచిన నాకింక భయమేలరా, నీ నామము పలికిన జయమగునురా. మనసు అర్పించిన మది పులకించిన మము ఆలించి పాలించి రారాదురా. ఓ అంజని తనయ శ్రీ ఆంజనేయ, నీ అభయంబు నే వేడు వీరాంజనేయ, ఓ ఆంజనేయ. రామనామము తలచిన వారెల్లరు నిదురక్షణ పొందెదరు జగమెల్లరు. రామనామము తలచిన వారెల్లరు నిదురక్షణ పొందెదరు జగమెల్లరు. కనులు మూసినను కనులు తెరచున్నను, కనులు మూసినను కనులు తెరచున్నను, నీ రూపము మదిలోన కదలాడెరా. ఓ అంజని తనయ శ్రీ ఆంజనేయ, నీ అభయంబు నే వేడు వీరాంజనేయ, ఓ ఆంజనేయ. ఈ జన్మంత నీ సేవ చేయాలని అగుపించెను నీ దాస ప్రసాదుని. ఈ జన్మంత నీ సేవ చేయాలని అగుపించెను నీ దాస ప్రసాదుని. నీ దరియందున స్వామి నేనుందున, నీ దరియందున స్వామి నేనుందున, నీ దర్శన భాగ్యము మాకీయవా. ఓ అంజని తనయ శ్రీ ఆంజనేయ, నీ అభయంబు నే వేడు వీరాంజనేయ, ఓ ఆంజనేయ, అంజని తనయ శ్రీ ఆంజనేయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు కనుక నేను పాడడం నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2025 జూన్ 11న రికార్డ్ చేశాను. చల్లని రాజా ఓ చందమామ, ఆ పాట స్టైలు.